ముఖంద సారీస్ గ్రాంట్ ఓపెన్ ట్వంటీ థర్డ్ నవంబర్ అట్ట షిప్ హగ్గర్ ఫోర్టీ నైన్ రూపీస్ సారీస్ ట్రిపిల్ నైన్ ఫ్యాన్సీ పట్టు శారీస్ మీసుంటాం నేను సూర్య పోదండది ఏంటి నమ్మకం వచ్చి మావిడిని అడుగు శారీలు తర్వాత సూర్య ఇంటో లేడు వచ్చిందో చెప్తాను ఫోన్ పెట్టే ఏమే అన్నం పెట్టు ఏంటి కొత్త తర్వాత కొత్త తర్వాత ఏంటంటే రోజు తినేది అన్నమే కదా నీ కొడుకు రాకుండా నీ పోని చేయడు కదండీ వీడోడు ఏ రోజు బోనడానికి టైం రాడు ఓకే హలో ఈజిట్ నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ వన్ త్రిబుల్ టూ ఎయిట్ వన్ మీరే కదండి ఆ నెంబర్ ఫోన్ చేశారు మళ్ళీ ఆ కోపరికమా అక్కడ సూర్య ఉన్నారా నేను సూర్య ఫాదర్ ని డాడీ డాడీ సూర్య వాళ్ళ నాన్నగారు ఇప్పుడు చూడండి ఒక గేమ్ ఆడతారు మీ నాన్నగారు సార్ ఆయన ఇక్కడ లేరు కొంచెం దూరంగా ఉన్నారు సెల్ ఫోన్ నెగిటివ్ దూరంగా ఉన్నాడా సెల్ ఫోన్ దగ్గర పెట్టుకోవాలి వాడికి తెలీదు అనుకోండి మావగారు వింటారు అంకుల్ ఆయన రాగానే ఏమైనా చెప్పాలా కడుపు మండిపోతుందని చెప్పు దేనికి అంకుల్ ఆకలి భరించలేక కనీసం భోజనానికైనా వస్తారా అడుగునుకో భోజనం అది నాతో సరే అంకుల్ ఎలా అని పంపిస్తాను కడుపు మండిపోతుందని అన్నారు కదా దానికి ఆయన వచ్చేలోపు గ్లాస్ మజ్జిగ తాగింది కడుపు చల్ల పడిపోతుంది ఈ ఆయుర్వేద సలహాలే నాకు వద్దు వెంటనే వాటిని రమ్మని చెప్పు షూర్ అంకుల్ ఈ రోజు సూర్య వాళ్ళ ఇంట్లో కర్ఫ్యూ ఫైరింగ్ ఆర్డర్స్ మన వారి పని ఏమైందండి ముందు అన్నం పెట్టు అబ్బాయి కూడా రానివ్వండి అన్నం పెడతావా లేదా ఎప్పుడు నేను ఇంత కోపం వచ్చింది ఏంటండి మీకు భోజనం రాలేదు వాడి మీద ఎందుకు విసుకుంటారు వాడంటే మీకు ప్రేమ లేదా వాడంటే నాకు ప్రేమ ఉందే కానీ వాడి ప్రేమే ఎక్కడో ఉంది ఆపండి ఆ మాటలు నా కొడుకు అయోధ్య రాముడు అయోధ్య రాముడు కాదు అయోధ్య రాముడు అసలు ఏమైంది మీకు ఇవాళ ముందు అన్నం తిన్నే చెప్తా ఏంటండి ఇది గోంగూర పచ్చడి ఏంటి ఈ రోజు కొత్త అలవాటు ఏంటమ్మా మీ ఆయన క్రమశిక్షణ లేకుండా తింటున్నాడు తింటాం కాదు మింగుతున్నా కోపం దిగ మింగుతున్నా తినేది ముద్దలు కదా కోపం మింగుతున్నా అంటావేంటి ఆరు పార్టీ వద్దమ్మా నాకు తినాలనిపించట్లేదు ఎందుకు అనిపిస్తుంది అరగంట లోపు రెండు సార్లు ఫోన్ చేయాలంటే ఎవరికైనా కష్టమే ఏంటి అడి పిచ్చి పిచ్చికి మాట్లాడతారు ఏమైంది మీకు చిన్న చెప్పనా మధ్యలో ఆపి ఆపి చెప్పండి పర్వాలేదు ఫోన్ చేస్తే మీరు మీరెప్పుడు చేశారు కాల్స్ ఉంటు ఫోన్ మిస్ అయిందా మిస్ దగ్గరే మీ ఫోన్ ఉందా జస్ట్ చూసావా అయోధ్య రావడం గారు చెప్పడం అంకుల్ కాదండి నేను సూర్యని ఏమిటి విషయం నా సెల్ ఫోన్ ఇవ్వకుండా మీ ఉద్దేశం మీకు మీరే మర్చిపోయి నేను ఇవ్వలేదంటారండి నేను కావాలని అంటారా కాచేద్దాం లేదంటారా చచ్చా నా ఉద్దేశం అది కాదండి నా సెల్ మీ దగ్గర పోయింది కదా పోనీ ఓ హెల్ప్ చేస్తారా హెల్ప్ అవునండి నేను ఒక అడ్రస్ చెప్తాను ఆ సెల్ అక్కడ తీసుకొచ్చి ఇచ్చారంటే ఏంటి ఏంటండి నా మీద మీ ఒపీనియన్ ఆ రోజు నా చేతులతో పెళ్లి చేయాలి రమన్నారు నేను మీ లవర్ అయినట్టు ఆ పని చేయి ఈ పని చేయని నా చేత చాలా పనులు చేయించారు సరే ఫోన్ లోనే అడ్జస్ట్ అయ్యాను ఇప్పుడు నేనేది మీ పెళ్ళాన్ని అయినట్టు అక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చేయని కమాండ్ చేస్తున్నారండి అయ్యి బాబోయ్ మీరు మరి ఎంత స్పీడ్ గా అపార్థం చేసుకుంటే ఎలా అండి పోనీ మీ అడ్రస్ చెప్పండి నేను అక్కడికి వస్తాను ఏదో ఒక కారణం పెట్టుకొని రోజు నన్ను కలవాలని చూస్తున్నారు అదేంటండి మీరు రాక నేను రాక నా సెల్ నా దగ్గరికి ఎలా వస్తుంది ఎవరు ఇంకెవరు నీ కోడలు విను విను హలో రోడ్ క్రాస్ చేసే వాళ్ళకి హెల్ప్ చేయటం సూసైడ్ చేసుకునే వాళ్ళని కాపాడి పెళ్లి చేయటం స్ట్రీట్ ఫైట్ చేయడం కాదు మిస్ అయిన సెల్ ఎలా రాబట్టుకోవాలో సెల్ ఉన్న అమ్మాయిని ఎలా పట్టుకోవాలో కూడా తెలుసుకోవాలి హలో హలో మిమ్మల్ని పట్టుకోవడం నాకు చాలా ఈజీ పట్టుకుంటా పట్టుకుంటా మిమ్మల్ని ఎలా పట్టుకోవాలో ఎక్కడ పట్టుకోవాలో నాకు బాగా తెలుసు చూసావా డబ్బులు మీద రూమ్ మాట్లాడుతున్నాడు నీకంతా ఈజీ అయితే పట్టుకోండి ఓకే మీరు మరి అంత ముచ్చట పడితే మీ సరదా నేను ఎందుకు పట్టుకుంటా ఆ ఏంటో ఆలోచుస్తున్నాడు ఇప్పటివరకు నువ్వు చాలా మంచివాడివి బుద్ధిమంతుడివి అనుకున్నాను మీ నాన్న చెప్పినట్టు నువ్వు అయోగ్య రాముడి వేరా నానవాటి నమ్మొద్దమ్మ ఎలా నమ్మకుండా ఉంటాయి అంటరా ఆయన లైఫ్ లో ఫస్ట్ టైం చెప్పిన నిజం ఇది అది కాదమ్మా ఏం చెప్పొద్దు అన్ని నాకు తెలుసు నువ్వు వెళ్ళి పడాను తీసుకునేస్తావు ఓహో మీరు అలా ఫిక్స్ అయిపోయారా స్ట్రాంగ్ గా ఫిక్స్ అయిపోయాం పట్టుకుంటాను పట్టుకుంటాను టోలు రావటం కాదురా నువ్వు చేతులే పట్టుకుంటావు కాళ్ళే పట్టుకుంటావు ఆ అమ్మాయి పట్టుకురా నువ్వు ఇప్పుడు ఎలా పట్టుకోవాలి ఒరే బావా నీకు హ్యాపీ ఇస్తాను సార్ మన చందు గారి చెప్తున్న టోటల్ ఫేలు అంటే మనిషి వేనా అమ్మ బుద్ధిలేదు ఫోన్ మేరేజ్ తెలుసా నీకు ఫోన్ ఎవరు ఇస్తారో ఏంటో తెలుసుకోకుండా దానా శోభన క్యాన్సిల్ అని గేదెలా కరుస్తా సారీ సారీ మేడం మా బావ ఫోన్ కూడా మాట్లాడుతుంది మధ్యలో మీరు షట్ అప్ బాబ్ బాబ్ పెట్టు ఫోన్ ఓ ఫోన్ నైను పొద్దునే ఆడపిల్ల చేత అక్షింతల తిన్నానేంటి రాంగ్ నంబర్ యాక్చువల్లీ ఈ సార్ నెంబర్ కరెక్ట్ కొట్టాలి 9 8 4 ఒరే బాబా నీకి హద్దు ఉందా సార్ మన చందుగారి చెప్పడం టోటల్ ఫెయిల్యూర్ మీకు ఈ విషయం చెప్తాను ఫోన్ చేస్తే రాగ్నబల్ల కాబిల్లకింది రే బక్రా మళ్ళీ ఆఫీస్ ని తగిలిందిరా ను సేమ్ నెంబర్ కి సేమ్ అమ్మాయికి చేసావు నో నో నేను నెంబర్ కరెక్ట్ గా కొట్టాను ఈ దొంగ ను నెంబర్ కోటినా ముందు హలో అనాల్రా బావా ఇంత బద్మాష్ ఇది మా బావడ ప్రో ఎవడ్రా నీకు బావా నీ అత్త కొడుకా నీ చెల్లికి మొగుడా ఏమండి నాకు అత్తా లేదు చెల్లి లేదు కోడి లేదు పుంజు లేదు వచ్చింది అత్తా చెల్లి లేకుండా బావ ఎలా ఉంటాడా ఏమండి నా ఫ్రెండ్ అండి నేను సర్దాగాయను బావా అని పిలుస్త ఉంటాను బావాని పిలు తని దర్రన అరుకు ఏమండి ఫోన్ చేస్తే చాలా లైన్ లోకి వచ్చి లైన్ గా బుట్లు చూస్తున్నాయండి అసలు మా బాబు ఫోన్ నెంబర్ మీ దగ్గరికి వెళ్ళి వచ్చింది అసలు ఎవరు నీ బయోడేటా ఏంటి బయోడేటా నీకెందుకు రేటా నిన్నటి వరకు ఈ ఫోన్ నీ బావదే ఈ రోజు నుంచి నీ చెల్లి చెల్ల ఎవరి ఆకాశవాణి చెల్లి డేటా అంటుంది బర్రె అంటుంది బద్మాష అంటుంది చివరిలో అన్నయ్యా అంది ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత ఎవరెక్కడ ఉన్నారో అర్థం కావట్లేదు అవును ఇంతకీ బావ ఎక్కడున్నాడు ఈ ప్రాజెక్ట్ ఫైల్స్ అన్ని హైదరాబాద్ బ్రాంచ్ పంపించండి ఎంత రిస్క్ అనే చేద్దాం

ఎదురుగా ఉంటే చెప్పు తీసేది అప్పటికే ఫోన్ లో తుప్పు రేగి కొట్టిందనుకో ఒక ఆడపిల్ల చేత అంత ఘాటుగా నాటుగా తిట్టించుకోవడం లైఫ్ లో ఫస్ట్ టైం రా బాధపడుతున్నావా ఫోన్ లో బండ బుద్ధి తింటే బాధపడరా అయినా అమ్మాయి విషయం నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు ఇంకా కన్ఫర్మ్ కాలేదు కదా ఎందుకు అవ్వలేదు ఇదేమన్నా రైల్వే రిజర్వేషన్ వెంటనే కన్ఫర్మ్ అయిపోవడానికి నాకు కన్ఫర్మ్ అయింది ఎలా తెలుసు ఫోన్ చేసి ఇది నా బావ నెంబర్ కదా అన్నాను నిన్నటి దాకా ఇది నీ బావ నెంబరు ఈ రోజు నుంచి నీ చెల్లి నెంబర్ అనుకోవాలి అయితే కన్ఫర్మ్ అయిపోయినట్టే కదా నాకున్న రాజ్యం కన్ఫర్మ్ అయినట్టే బావ మరి అయితే ఈ మాట చెప్పకుండా తప్పించుకు తిరుగుతున్నాయి రా తప్పించుకు తిరుగుతుందా ఎక్కడికి పోతుంది బావా సిటీ మొత్తం రెడ్ అలర్ట్ ప్రకటిస్తున్నా ఎక్కడున్నా దొరికిపోవాల్సిందే అది మా అమ్మ ఎప్పుడు చెప్తుండేది మన మనసులో ఒక గురించి ఒక మంచి మాట అనుకున్నా ఒక మంచి పని తల ఎలాగైనా అమ్మాయిని పట్టుకోవాలంటే ఇలా తిరిగి సినిమా తీసుకొచ్చాడరా పొద్దు షాప్ షాపులు సెంటర్లు జంక్షన్లు అన్ని తిరిగా నువ్వు రిలాక్స్ సినిమా తీసుకొచ్చింది నా సిస్టర్ని పట్టించే బాధ్యత నాది నువ్వు రిలాక్స్ సినిమా చూడు సునీత గారు అది నిజమైతే మీరు వెనక్కి తిరిగి చూస్తారు వెనక్కి తిరిగి చూస్తారు చూస్తారు మా సిస్టర్ బిందెలాగే ఉంటదా ఇది బొంబాయి బొమ్మ మందు బాపు బొమ్మ ఎక్కడుందో ఏం చేస్తుందో దాని కోసం అంత ఆలోచించుకో ఫోన్ కొట్టు అంతేనా కొట్టు చెప్తా ఎవరు ఈ మధ్యలో ఫుట్టి ఫోను ఇంకెవరు నా హీరో

అదృష్టం కూడా పనిచేసింది ఎందుకు నువ్వు ఇప్పటివరకు వరకు దొరకను దొరకను అన్నారుగా ఇప్పుడు రెడ్ హండ్రెడ్ పట్టేస్తున్నా ఇంపాసిబుల్ ఇట్స్ పాసిబుల్ నేను కూడా అదే సినిమా చూస్తున్నాను అన్న చిరంజీవి దయ వల్ల తమరు దొరికిపోయారు జై చిరంజీవ అయ్యో చచ్చింది నా హీరో కూడా ఇదే థియేటర్ లో ఉన్నాడు అంటే మా సిస్టర్ దొరికిపోయింది అనమాట చెప్తే విన్నావా హైట్ తక్కువ తక్కువగా చూడొద్దమ్మా పాపు అమ్మాయి ఎలా పట్టుకోవాలో ఆలోచించు అది వెరీ సింపుల్ బావా ఇక్కడ నుంచి మళ్ళీ రింగ్ కొట్టు ఏ సైడ్ నుంచి రింగ్ వస్తుందో ఆ సైడ్ వస్తే ఈజీగా దొరికిపోతుంది కొట్టు చెప్తా కొట్టు చెప్తా కొట్టు అవుట్ ఆఫ్ కవరేజ్ అయినా వస్తుందా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అంటే తన అవుట్ ఏ లోపు కవర్ చేయమని అర్థం పద చెప్తా ఎలా పట్టుకోవాలరా టు సీటు వదుకుదాం పద చెప్తా సిస్టర్ సిస్టర్ ఫోన్ సిస్టర్ చెప్పాను కదా బాపు బొమ్మలా ఉంటుంది ఎంఐ కదా అయ్యో మళ్ళీ వస్తున్నారే

ఇప్పుడు ఏం చేద్దాం రా ఏముంది బాబా సినిమా వదిలిపెట్టిన తర్వాత ఈ గేట్ నుంచి ఆ గేట్ నుంచి రావాలి కాబట్టి ఇద్దరు నేను చెక్ పోస్ట్ పెడతాం నువ్వు ఇక్కడ పెట్టి అక్కడ పెడతా అవును నీ చెల్లు నువ్వు చూడలేదు కదా ఎలా గుర్తుపడతావు అంతమైన అమ్మాయి కనబడింది అనుకో బావా అని ఒక కూతేస్తా నువ్వు వచ్చి సెలెక్ట్ చేస్తావు కానీ గుడ్ ఐడియా రా ఆంటీ పెద్ద ఆంటీ అంటే చెకింగ్ ఆఫీసర్లక డోర్ దగ్గర నిలబెట్టారు ఏంటి ఏంట బాయ్ కొట్టి చూప్లేనా ఏమైనా బుకింగ్ ఉన్నాయా నేను ఆ టైం కా ఏ ను మాటైపా అలా ఎందుకు ఇక్కన కదటికెలు హలో నా కోసం పెద్దవాలే వేస్తట్టున్నారు మామూలు వాళ్ళ ఐరన్ వాళ్ళ అయినా నన్ను పట్టుకోవడం నీ వల్ల కాదు అది చూద్దాం ఈ రోజు ఎలా తప్పించుకుంటారు చూస్తాను ఏం చూసేది నేను ఆల్రెడీ తప్పించుకుని బయట నుంచి మాట్లాడుతున్నాను నీకంత సీన్ లేదమ్మా సీన్ ఉందా సినిమా ఉందా చెప్పాల్సింది మీరు కాదు ఇక తోకగా ఒక బేస్ పిల్లని చెకింగ్ ఆఫీసర్ గా పెట్టారు వెళ్ళి బాగా అడగండి వాడి చంప మీద టచ్ చేసి మరీ వెళ్ళాను